అభివృద్ధికి నోచుకొని మారుమూల గ్రామాలకు నిధులు మంజూరు చేసి వాటిని అభివృద్ధి చేయడమే తన లక్ష్యమని రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క తెలిపారు. Mulugu మండలంలోని గుర్తూరు తండాలో నూతన గ్రామ పంచాయతీ కార్యాలయ భవనాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలను వేగవంతం చేసేందుకు చర్యలు చేపడుతున్నట్లు చెప్పారు. ప్రజలకిచ్చిన 6 గ్యారంటీలను త్వరలోనే అమలు చేస్తామని మంత్రి సీతక్క స్పష్టం చేశారు.
రోడైనా శ్మశాన వాటికైనా వాళ్ళు ఎక్కడ ఉండరు, ఇక్కడ ఎత్తుకున్నారు పైసలు. ఇక్కడ కళ్ళ ముంగట మీరు కష్టపడ్డా మీకు రూపాయి రానటువంటి పరిస్థితి వ్యవసాయదారులకు. కానీ ఈ రోజు ఆటోలను మహిళలు ఉచితంగా బస్సు ఎక్కుతారని వాళ్ళని టీఆర్ఎస్ పార్టీ రెచ్చగొడతా ఉంది. ఆటో సోదరులు కూడా అర్థం చేసుకోవాలి, అలా మీ కుటుంబంలో ఉంటారు ఎక్కటోళ్ళు. మనం ఇక్కడ నుంచి ఇక్కడ రామచంద్రపురం మల్లంపల్లి వరకు నడుపుతాం, కానీ హైదరాబాద్ దాకా బస్సు ఫ్రీగా తీసుకుపోతారు. మరి చిన్నదానికోసం ఆపితే మరి పెద్దదానికి లాస్ అవుతారు కదా, 500-600 ఖర్చు వస్తుంది బస్సుకు, మరి ఆటోలో పోలేరు కదా. అందుకనే మా ఆటో సోదరులు కూడా అర్థం చేసుకోవాలి టీఆర్ఎస్ పార్టీ కుట్రలు. వాళ్ళు 3 రోజులు కాలే అధికారం దిగిపోయి రోజు మమ్మల్ని నిలదీస్తాం నిలదీస్తాం అంటారు. కనీసం వాళ్ళ కుక్కకు 12 లక్షల, కేటీఆర్ కుక్కలకు 12 లక్షలు పెట్టి ఇల్లులు కట్టించారు వాటికి ఉండడం కోసం. అది వాళ్ళ పాలన అట్లా. మన పాలన ప్రజల కోసం ఆలోచిస్తున్నాం. మేము ఎవ్వరం కూడా విలాసాల కోసం, సొంత ఖర్చుల కోసం, సొంత వ్యవహారం కోసం.